హలో అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈ యొక్క మొక్కల గురించి చూపిస్తున్నాను. ఏంటంటే మందార మొక్కలు ఎక్కువగా ఉన్నాయి.
ఇగో మేడం, తెల్లగా వచ్చేస్తున్నాయి.
ఇవి ఏంటంటే పూజలకి వాటికి వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారండి.
ఒకసారి చూసారా? ఇగో
అయితే మిల్లీ బగ్స్ ఎక్కువగా పట్టడం వల్ల వాళ్ళు అడుగుతున్నారనమాట.
ఇవన్నీ మందార మొక్కలు మేడం.
స్టార్టింగ్ నుంచే అవన్నీ కూడా మనం చెక్ చేస్తూ ఉండాలి. ఎంత సడన్గా మనకి పట్టేస్తున్నాయని అంటే దానివల్ల ఏంటి ప్రాబ్లం అని అంటే అవి స్వీట్గా ఉండడం వల్ల ఎక్కువగా పురుగు పడుతూ ఉంటుందండి.
ఇగో కరివేపాకు మొక్కకి వచ్చేసాయి.
దానివల్ల ఈ రెండు ఇంకా ఇతరుల మొక్కలకు కూడా అవి ఆ ఇన్ఫెక్షన్ అంటిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఎంత ఎక్కువగా అయిపోయిన ఈ మిల్లీ బగ్స్ని ఏం చేయాలంటే మొదల నుంచి వాటిని కట్ చేసి దూరంగా ఆ ఆకులన్నింటినీ కూడా కాల్చేయాలి, లేకపోతే పారేయాలండి వాటిని. ఎందుకంటే ఇప్పుడు మొక్క అంతా కూడా వేరు నుంచి పాడైపోద్ది కదా, మొత్తం అదంతా కూడా పుచ్చిపోయినట్టుగా తినేస్తుంది.
ఇగో మేడం చూడండి ఎలా వచ్చాయి. మొత్తం మొక్క నిండా వచ్చేసాయి.
స్టార్టింగ్ నుంచి ఎప్పుడు కూడా మనం పుల్లటి మజ్జిగ ఎప్పుడు స్ప్రే చేయాలండి, ఎప్పటికప్పుడు వారానికి 2 వారాలకు ఒకసారి.
మొక్కలు చివర్లన్నీ పాడైపోయాయి మేడం.
ఎందుకంటే మొక్కలు పెంచుతున్నప్పుడు చాలా కేరింగ్గా మనం ఉండాలి. ఎక్కడ ఏ మూలన ఏంటి చెద పడుతున్నట్టుగా ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలన్నమాట.
ఇగో మేడం,
అలాగే గొంగళ పురుగులు పడుతూ ఉంటాయి, చాలా రకాల శంఖ పురుగులు ఉంటాయి. ఇవన్నిటిని కూడా మనం చూసుకుంటూ ఉండాలి. పైకి ఫ్రెష్గా ఉంటాయి కానీ తెలియని రీతిగా అవి స్కెల్టన్ లాగా తినేస్తూ ఉంటాయి అన్నమాట చెట్టుని. ఇంత కష్టపడి పెంచినవి కాబట్టి మరి ఎంత మిల్లీ బగ్స్ ఇలాగా ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది కనుక ఇవి మొదల నుంచి కట్ చేసేయడం బెస్ట్ అని నేను చెప్తున్నానండి. అలాగే మనం ఇంకా ఏంటంటే వేప నూనె, పసుపు ఈ రెండు కలిపి కూడా స్ప్రే చేసిన చక్కగా అవి కూడా పోతాయి అన్నమాట.
మొత్తం మొక్కలన్నిటికీ కూడా అలాగ వచ్చేసాయి మేడం.
ఎందుకంటే ఎంత ఎక్కువగా మరి పట్టేసినంత వరకు కాకుండా ఎప్పటికప్పుడు చెకింగ్ చేసుకుంటూ స్టార్టింగ్ నుంచే మనం ఇలాంటి కేరింగ్ తీసుకుంటే మొక్కలన్నీ కూడా బాగుంటాయండి. అన్ని మొక్కలకి పట్టవు కానీ కొన్ని మీ స్వీట్ అనేది పువ్వుల్లోంచి వస్తుంది కాబట్టి అలాంటి వాటిల్లోనే ఎక్కువగా ఉంటుందండి. ఇవి చూసారా, ఇవన్నీ కూడా ఎంత చక్కగా పెంచుకుంటున్నారంటే నిజంగా మా క్రోటన్స్ అని, అలాగే గులాబీలు ఇవన్నీ కూడా ఎంత చక్కగా చూడముచ్చటగా ఉంది ఇవన్నీ చూస్తుంటే.
ఇంకా గులాబీ పువ్వులు చూడండి మేడం, గుత్తులు గుత్తులు కాస్తాయి.
చూసారా? ఎందుకంటే ఇవన్నీ చేసినప్పుడు ప్రతిరోజు నీళ్ళు వేస్తున్నప్పుడు ఎక్కడి నుంచి ఆ మిల్లీ బగ్స్ అనేది వస్తున్నాయి, స్టార్ట్ అయ్యిందని చెప్పి అవి కూడా చూసుకున్నాయి. ఇది మొరమండి, చూసారా ఎంత మొరమో. మీకు ఇవన్నీ క్రోటన్స్ ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నప్పుడు కూడా మరి స్ప్రేలని పెట్టుకోవాలి. మెయిన్ పుల్లటి మజ్జిగ అనేది నిత్యం మనము వారానికి ఒకసారి ఇస్తుంటానండి.
ఇవి మల్లె మొక్క మేడం,
అసలు చాలా ఇరిటేషన్, ఎందుకంటే పొలం పనులు చేస్తున్నప్పుడు కూడా నేను చూస్తుంటాను ఎక్కువ పుల్లటి మజ్జిగ వల్ల ఇలాంటి పురుగు రాకుండా మరి ఇవ్వాల్సినటువంటి ఆ మొగ్గలేటి, పువ్వులేటి, కాయలేటి, పండ్లేటి అన్నీ కూడా సమయానికి వస్తాయట.
చాలా పెద్దది, పైకి మేడ మీద ఎక్కించాను.
అవన్నీ కూడా నేను చూసి నేను మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే 1, 2 పెంచుకున్న వాళ్ళు కాదు కదండి, ఎన్ని మొక్కలు పెంచుకున్నారు చక్కగా ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. ఆ మొక్కలు చూస్తేనే గుండెలకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది.
అంటే మొక్కలు పెంచే వాళ్ళకి మాత్రమే. అలాగే ఇంటి నిండా పిల్లలు ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, కుటుంబం అంతా కలిసి ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, అలాగే మొక్కలు రకరకాల పెంచుకుంటున్నప్పుడు కూడా అంత ఆనందం, సంతోషాన్ని ఇస్తున్నాయండి. కాబట్టి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి చక్కగా మొక్కల్ని క్లీన్ చేసుకోండి. Thank you అండి. Thank you very much.